జై శ్రీరామచంద్ర. సీతా సమేత సీతాపతి, నన్ను రక్షించడం నీవే నాకు గతి. ఒక అబ్బాయిని తీసుకొని వచ్చారు. అలాగే అంత 18 ఏళ్ళ ఉండవచ్చు, చిన్న వయసులో. గురువుగారు, ఇతనికి కొంచెం మతి స్థిమితం తప్పినట్లుంది, ఏది చెప్పినా అర్థం చేసుకోవడం లేదు, విన్నట్టే ఉంటాడు, ఏది మళ్ళీ ఏమేమి అడుగుతున్నాడు, మర్చిపోయినట్లు అడుగుతాడు, ఇతని పరిస్థితి ఏమిటి అని. ఆయన ముందు మీరు వైద్యులకు చూపించాలి, ఎందుకంటే వైద్యో నారాయణో హరి. వైద్యుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమో పరీక్షించి ఏది సమస్య తెలుసుకుంటారు. చూపించామండి, చూపించినాక వాళ్ళు ఇతరులు ఏ సమస్య లేదు, అయితే మనస్థిమితం కొంచెం సరిలేదు అనేదో 2-3 ట్యాబ్లెట్లు ఇచ్చారండి, మాత్రలు అది వేస్తున్నాము, మీరు ఏదైనా సహాయం చేయండి అన్న. అలాగే అని చెప్పి ఆ సత్యనిష్ఠుడు ఆ పిల్లోడిని రమ్మన్నాడు. నాయనా నువ్వు ఏం చదువుకుంటున్నావు? నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను అన్నాడు. ఇంటర్మీడియట్ చదువుతూ నీకు ఎందుకు ఇలాంటి స్థితి వచ్చింది? ఎందుకంటే మా యొక్క తరగతిలో నా బోధకులు అందరూ కూడా ఏం చేస్తున్నారంటే తెలివైన వాళ్ళ ముందర కూర్చోబెట్టుకుంటున్నారు. కొద్దిగా డల్గా ఉంటే, అంటే సరిగ్గా గ్రహించలేని వాళ్ళ వెనకాల కూర్చోబెడుతున్నారు. ఇలా తేడా చూపెడుతున్నారు. నేను బాగా చదువుతూనే ఉన్నాను, కానీ ఎందుకో తక్కువ మార్కులు వస్తున్నాయి. అయితే వాళ్ళు చూపించేటటువంటి ఈ యొక్క ప్రతిభ ఎవరైతే ఎక్కువ ప్రతిభ కలిగి ఉంటున్నారో వాళ్ళ ముందర పెట్టుకొని వాళ్ళకే చెప్తున్నారు, మమ్మల్ని ప్రశ్నలు వేస్తున్నారు. వాళ్ళకి వరకు చూసి చెప్పి మమ్మల్ని ప్రశ్నలు వేస్తే మేము ఎలా జవాబు చెప్పగలము? మాకు అర్థమయ్యేట్టుగా చెప్తేనే కదా మేము జవాబు చెప్పగలము అని దీంతో మా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నాం. అడిగితే ఇవన్నీ అర్థం చేసుకో, నీకు అర్థం చేసుకునే శక్తి లేదు, ఒకదాన్ని 10 సార్లు రాయి, ఒకదాన్ని 20 సార్లు రాయి, 20 సార్లు చెప్పు అని అంటున్నారు. ఇలా అనేక రీతుల్లో నన్ను తక్కువ చేసి అందరి ముందర మాట్లాడుతున్నారు. నాకు ఇది నాకు అర్థం కాలేకపోతుంది, నేను జీర్ణించుకోలేకపోతున్నాను, నాలో ఆవేశం వస్తుంది, కోపం వస్తుంది, ద్వేషం వస్తుంది, ఏం చేయాలో తెలియలేదు, అసహనం పెరిగిపోతుంది, చాలా నన్ను అనేక బాధలు పట్టి పీడిస్తున్నాయి, దీనికి ఎవరికి చెప్పుకోవాలో నాకు అర్థం లేదని గురువుగారు అని అన్నాడు. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా.
కష్టాల కోర్చుకున్న నీ సుఖాలు దక్కును, సుఖాలు దక్కును. ఈ లోకమందు సోమరులై ఉండకూడదు, ఉండకూడదు. నిరాశలోన జీవితాన్ని కృంగదీయకు, కృంగదీయకు. అద్భుతమైనటువంటి పాట. శభాష్ రాముడైనటువంటి నందమూరి తారక రామారావు గారు నటించిన చిత్రంలో ఆయన రిక్షా దొక్కుతున్నప్పుడు పాడే పాట. ఎంతో గొప్ప మనలో ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని పెంచి మనల్ని జ్ఞానం వైపు నడిపించేటటువంటి ఒక ఉన్నతమైనటువంటి మోటివేషన్ అంటారు దాన్ని. అంటే ఉత్ప్రేరకం, మనల్ని ప్రేరేపించేటువంటి ఆ పాట. ఆ పాట జీవితంలో కూడా మర్చిపోయే పరిస్థితి లేదు. ఏమ నిశ్చయం ఎప్పుడు నీలో భయము, జంకు ఇవన్నీ వీడినప్పుడు. నీలో భయం ఉంది, జంకు ఉన్నది, నువ్వు బలహీనుడు వాళ్ళు అనుకుంటే నువ్వు బలహీనుడిని అనుకుంటున్నావు, అందుకే నీకు ఈ సమస్య వచ్చింది. ఏమీ లేదు, వాళ్ళు ఏం చెప్తే శ్రద్ధగా విను. ముందుకు నిన్ను వెనకాల కూర్చోబెట్టి ముందుకెళ్ళి కూర్చోయమంటారు. నేను ఇక్కడే కూర్చుంటాను కాదంటారు అనడం వాళ్ళందరూ. ఎందుకు నువ్వు కూర్చుంటానంటే కూర్చోబెడతారు, నువ్వు జవాబు సరిగ్గా చెప్పలేదు, నేను వెనకాల పంపించాను. కాబట్టి నిరాశ వద్దు. నిరాశలో జీవితం కృంగ తీసుకోవద్దు. అంటే కృంగ తీసుకోవడం అంటే రాను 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 ఇంకా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, నిన్నే నువ్వు ఆత్మన్యూనత అంటారు దాన్ని. ఈ ఆత్మన్యూనత భావంలోకి వెళ్ళిపోతాం. కాబట్టి నీ చెవులు, ముఖ్యంగా నీ చెవులు పనిచేయాలి. ఎక్కడ వేరే ఆలోచనలు పోకుండా ఏం చెప్తున్నాడు విను బాగా. అటువంటి మహానుభావులు అందులో ఉన్నారు మన యొక్క పురాణాల్లో. గురువు లేకుండా విద్య నేర్చుకున్నటువంటి ఏకలవ్యుడు ఉన్నాడు. ఇవన్నీ నీకు తెలియాలి. నీవు ఒక ప్రత్యేకంగా ఊహించుకో నిన్ను నువ్వు ప్రతినిత్యం నాలో జ్ఞానం ఉంది, అది మేలుకోవాలి, నేను వినాలి, వినింది నాకు గుర్తుండాలి, ఇలా ప్రతినిత్యం అనుకుంటానే ఉండి ఎక్కువ మార్లు ఏమన్నా వచ్చినా ఆలోచనలు పక్కన పెట్టు. సాధన ఇలా చేయి. నేను ఎందుకు వినకూడదు, వింటే నాకు ఎందుకు అర్థం కాదు, ఎందుకు అర్థం చేసుకోలేను, నాకు కూడా జ్ఞానం ఉంది, వాళ్ళకుండే బుర్ర నాకు కూడా ఉంది, వాళ్ళకుండే తల నాకు కూడా ఉంది, వాళ్ళకుండే చెవులు నాకు కూడా ఉన్నాయి. ఆ మాటలు వాళ్ళు వింటున్నారు, నేను వింటున్నాను. అయితే ఈ భేదభావం, కంపారిజన్, పోల్చి చెప్పడం వల్ల నువ్వు బలహీనమవుతున్నావు. అది అలా చెప్పే వాళ్ళ తప్పని. పోల్చి ఎప్పుడు చెప్పకూడదు విద్యార్థుల మధ్య. విద్యార్థుల్ని వాడు తెలివైన వాడు, నువ్వు ఎంత తెలివి తక్కువ వాడు, నీకేం రాదు, ఎప్పుడు నేర్చుకుంటావు నువ్వు, ఇలా బలహీనపరిచే మాటలు ఉండకూడదు.
కనుక వాళ్ళు ఉంది పొరపాటు. ఏంటది? నీవు ఏమి విన్నావో, ఏం చెప్తున్నారో దాని ఇంటికి వచ్చి మళ్ళా బాగా శ్రద్ధగా కూర్చొని దాన్ని అనేక సార్లు పరిశీలించు, తెలుసుకో, రాయి, విను. నీకెందుకు రాదు జ్ఞానం? వాళ్ళకన్నా ముందుకు వెళ్ళిపోతావు, వాళ్ళకన్నా ఎక్కువ మార్కులు వచ్చేస్తాయి నీకు. ఇది సాధన. సాధన చేస్తే మనం గొప్పవాళ్ళం కావాలి, అంతేకాని బలహీనం కాకూడదు. ఇప్పుడు విద్య విధానం వేరేగా ఉంది. ఏమది? విద్య పడి ఉంది. విద్య నమ్ముకునే వాళ్ళు తక్కువ, విద్య అమ్ముకునే వాళ్ళు ఎక్కువ. కనుక నీవు అప్రమత్తంగా ఉండు, నిరాశ విడిచిపెట్టు, బలహీనుడు అనుకోవద్దు. నువ్వు బలమైన వాడివి, నీవు చాలా బలం కలిగిన వాడివి, శక్తి కలిగిన వాడివి, నీలో బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది. ఇవన్నీ గుర్తు చేసుకో. నేను బాగా జ్ఞాపకం పెట్టుకుంటాను, నేను బాగా చదువుతాను అనుకో. కొంత సమయం దైవభక్తికి సమయం కేటాయించు. ఏం కేటాయిస్తావు? నీకు ఏ దేవుడో ఇష్టమో చెప్పుకో. దేవతలందరూ ఇష్టమే, కానీ నీవు ఎవరినో ఒకరు పూజిస్తుంటావు ఇంట్లో. కృష్ణుడు అంటే ఇష్టమా? శ్రీకృష్ణ పరమాత్మ ఆయన ఎలా నిల్చొని ఉన్నాడు, ఆయన ఏ భంగిమలో ఉన్నాడు, పెదవుల దగ్గర ఏముంది, అందులోంచి ఎటువంటి రాగాలు వినిపిస్తున్నాడు, ఆ చుట్టుపక్కల ఉన్న గోవులు ఎలా నిద్రాణమై ఉన్నాయి, మత్తులోకి వెళ్ళిపోతున్నాయి, ఆ వేణుగానం యొక్క మాధుర్యం ఏమిటి, ఇవన్నీ కొద్ది కొద్ది తెలుసుకో. ఆయన గురించి రాసిన పాటలు విను 2-3. కొంచెం సేపు కేటాయించావనుకో, నీలో ఆయన ఒక ఉత్ప్రేరకంగా తయారవుతాడు, నిన్ను ఉత్తేజం చెందిస్తాడు. కురుక్షేత్ర యుద్ధాన్ని అర్జునుడి చేత చేయించినటువంటి మహా జ్ఞానవంతుడు, పరమాత్ముడు, పరమేశ్వరుడు నిన్ను ఆ చిన్నది ఇంటర్మీడియట్ పాస్ చేయించలేడా? ఖచ్చితంగా పాస్ చేయిస్తాడు. అయితే చెప్పింది ఆచరించు, శ్రద్ధగా విను. వినలేకపోతుంటే బాగా ఇంకా బాగా చెవులు చేతులు పెట్టుకొని విను. వినాలని గట్టిగా లోపల అనుకో, వినాలి నేర్చుకోవాలి, వినాలి నేర్చుకోవాలి, వినాలి నేర్చుకోవాలి, నేర్చుకుంటూ గుర్తుపెట్టుకోవాలి, నేర్చుకుంటూ గుర్తుపెట్టుకోవాలి, నేర్చుకుంటూ గుర్తుపెట్టుకోవాలి. ఇలా పదే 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 అనుకుంటున్నావంటే 7 రోజులకంతా నీవు వాళ్ళకంటే ముందుకు వెళ్ళిపోతావు. దైవాన్ని మనసులో పెట్టుకో. భారం, భయం ఏమన్నా వస్తే భగవంతుడు వేసేయి, కృష్ణ అన్నా కాపాడు, బావా కాపాడు, అర్జునులాగా ఏదో సంబోధించు పరమాత్మని. ఏ బంధమన్నా కలుపుకో, ఆయన ఏం పర్వాలేదు. చిన్నప్పుడు మా తండ్రి గారు నన్ను తిరుమల కొండకు ఆయన భుజాలను ఎక్కించుకుంటూ పోతూ ఎవరిని చూడబోతున్నానంటే మా తండ్రి ఏం చెప్పేవాడు తెలుసా? తాత, పెద్ద తాత, తాతలకు తాత అయినా ఆ తాతను చూడబోతున్నా ఆయన గోవింద తాత అని పిలువు అనేవాడు. తాత గోవింద అనేవాడు. తాత ఏమనుకున్నాడు, అక్కడ పోయి చూస్తే ఆయన అద్భుతమైన చిరునవ్వులతో ఉండేవాడు విగ్రహం, ఆనందమయం, పరమానందం. అంత చిన్న వయసులో ఏదో దివ్యానందం వచ్చింది. ఇలా వస్తూ ఉంటారు ఆయన. భగవంతుడు మనకు తోడున్నాడంటే నిన్ను ఎవ్వరు ఏమి చేయలేరు.
నీ జ్ఞానానికి తిరుగుండదు, వెళ్ళు. నీ మానసిక పరిస్థితి కారణం నిన్ను అందరూ తక్కువ చేసి చెప్పడం వల్ల. మీ ఇంట్లో వాళ్ళు కూడా నీ పరిస్థితి తెలుసుకోలేకుండా నీకు సరైన విధానంలో నిన్ను తీసుకుపోకుండా వాళ్ళు నిన్ను కూడా ఆక్షేపించడం, అధిక్షేపించడం, నిన్ను నీ యొక్క మనోభావాలను వాళ్ళు గుర్తించలేకపోవడం కారణం కావచ్చు. ఇవన్నీ మనసులో పెట్టుకోవద్దు. సాధన చెయ్యి. గురువు అనేవాడి మీద గురి పెట్టుకో, ఆ గురి వదలద్దు. ఎందుకు గురి అంటే ఏమి? ఏకాగ్రత. ఏకాగ్రత అంటే ఏమి? పాండవులందరినీ పిలిపించి ద్రోణాచార్యుడు చెట్టు మీద చిలకని ఏం కనబడుతుందంటే అంతా కనపడినారంట అందరూ. అర్జునుడు పిలిచి అడిగాడు, చిలక తల మాత్రమే కనపడింది అన్నాడంట. కొట్టు బాణం అన్నాడు. ఆ చిలక బొమ్మ చిలక అది దాని తలలేసి కింద పడిపోయిందంట. అంటే అర్జునుడి ఏకాగ్రత అలాంటిది. రాత్రులు కూడా ఆయన సాధన చేశాడు. రెండు చేతులతో బాణాలు వేయగలటువంటి సమర్థుడు సవ్యసాచి. ఇదంతా ఎవరి వల్ల? పరమాత్ముని మహిమ వల్ల. ఆయన పక్కన ఉన్నాడు కాబట్టి ఇవన్నీ రాగలిగింది ఆయనకి. కనుక నాయన నీవు ఇలా సాధన చెయ్యి, దైవాన్ని ధ్యానించు, దైవాన్ని రూపాన్ని నీ మనసులో నింపుకో. అదేవిధంగా విద్యను కూడా నీలో నింపుకో. రెండే నీకు లక్ష్యాలు. ఒకటేమి, మొత్తం విని జీర్ణించుకొని తలలో రికార్డింగ్ చేసుకొని ప్రోగ్రామ్ చేసుకోవటం, నిక్షిప్తం చేసుకోవటం. రెండోది, నిక్షిప్తమైన దాన్ని పరీక్షలు వచ్చేప్పుడు ప్రయోగించటం. నిక్షిప్తం, ప్రయోగం, ఆ తర్వాత ఫలితం. నువ్వు కృషి చెయ్యి, ఫలితం ఎందుకు రాదు? కృషితో నాస్తి దుర్భిక్షం. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు జగదానందకారక సర్వలోకనాయక కృష్ణ. నీకు మించినటువంటి శక్తి జ్ఞానం మాకెలా వస్తుందయ్యా స్వామి? నిన్ను అర్థించితే తప్ప. జ్ఞానం, దానం.